నమస్తే, welcome to idtv. నేను కేవి.
idtv మన ఉనికి మన వాణి.
ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్లో maha kumbhmela ఫిబ్రవరి ఇరవై ఆరు వరకు జరగబోతోంది. నూట నలభై నాలుగు సంవత్సరాలకు ఒక్కసారి, అంటే మన జీవిత కాలంలో, ప్రస్తుతం ఉన్న ఈ జీవిత కాలంలో వచ్చిన ఈ పవిత్ర మేళాలో ప్రతిరోజు లక్షలాది సంఖ్యలో భక్తులు గంగా, యమున, సరస్వతి నదుల త్రివేణి సంగమంలో పుణ్య స్నానాలు ఆచరిస్తున్నారు. సాధారణంగా రెండు నదులు కలిసే ప్రాంతాన్ని సంగమం అంటారు. అదే మూడు నదులు కలిస్తే త్రివేణి సంగమం అంటారు. సంగమ స్నానాన్ని, త్రివేణి సంగమ స్నానాన్ని హిందువులు ఎంతో పవిత్రంగా భావిస్తూ ఉంటారు. అయితే ప్రయాగ్రాజ్లో మాత్రం సరస్వతి నది కనిపించదు, అంతర్వాహినిగా ప్రవహిస్తుంది అని పండితులు కూడా చెప్తూ ఉంటారు. ఇక ఈ త్రివేణి సంగమంలో స్నానం ఆచరిస్తే పాపాలు తొలగిపోయి పునర్జన్మనేది లేకుండా ముక్తి పొందడమే మోక్షంగా హిందువులు భావిస్తూ ఉంటారు. అయితే ప్రయాగ్రాజ్లోనే కాకుండా తెలుగు రాష్ట్రాల్లో కూడా కొన్ని ప్రాంతాల్లో త్రివేణి సంగమాలు ఉన్నాయి. అయితే ఇక్కడ మూడు నదులు లేదా వాటి ఉపనదులు కలుస్తూ సంగమ ప్రదేశంగా మారుతున్నాయి. అవి ఎక్కడ ఉన్నాయో తెలుసుకుంటే మహాకుంభమేళాకి వెళ్లలేని వారు ఈ సంగమ ప్రదేశాల్లో కూడా స్నానం ఆచరిస్తే మహాకుంభమేళాలో దక్కిన ఫలితమే దక్కుతుందని పండితులు చెప్తున్నారు. అవి ఎక్కడున్నాయో తెలుసుకుందాం. తెలంగాణలోని నిజామాబాద్ జిల్లా రేంజల్ మండలం కందకుర్తిలో త్రివేణి సంగమం ఉంది. ఇక్కడ గోదావరి, మంజీరా, హరిద్ర నదులు కలుస్తాయి. ఇది తెలంగాణలోని ప్రముఖ త్రివేణి సంగమాల్లో ఒకటిగా రాష్ట్ర దేవాదాయ శాఖ కూడా ప్రకటించింది. ఇక్కడ గోదావరి గట్టుపైన ఓ పురాతన శివాలయం కూడా ఉంది. అలాగే జయశంకర్ భూపాలపల్లి జిల్లా మహాదేవ్పూర్ మండలంలో ఉన్న కాళేశ్వర శైవక్షేత్రం వద్ద త్రివేణి సంగమం ఉంది. ఇక్కడ గోదావరి, ప్రాణహిత నదులతో సరస్వతి నది కలుస్తుందని భక్తులు నమ్ముతారు. దక్షిణ కాశీగా పిలిచే ఇక్కడున్న కాళేశ్వర ముక్తీశ్వర స్వామి ఆలయంలో శివుడికి, యమధర్మరాజుకి భక్తులు పూజలు చేస్తూ ఉంటారు. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లోని శ్రీకాకుళం జిల్లా వంగర మండలంలోని సంగం గ్రామంలో నాగావళి, వేగావతి, సువర్ణముఖి నదుల త్రివేణి సంగమం ఉంది. భక్తులు అలహాబాద్లోని త్రివేణి సంగమానికి సమానంగా దీన్ని భావిస్తూ ఉంటారు. ఈ ప్రదేశంలో ఎక్కువగా పితృకర్మలు చేస్తూ ఉంటారు. ఇక్కడ పితృకర్మలు చేసిన వారికి పుణ్యలోకాలు ప్రాప్తిస్తాయని భక్తుల ప్రగాఢ విశ్వాసం. అలాగే కర్నూలు జిల్లాలోని సంగమేశ్వరాన్ని హిందువులు ఆధ్యాత్మిక కేంద్రంగా భావిస్తూ ఉంటారు. ఇక్కడ కూడా కృష్ణానదిలో తుంగభద్ర, భవనాసి అనే నదులు కలుస్తూ ఉంటాయి. మీరు ఉత్తరప్రదేశ్లో జరుగుతున్న మహాకుంభమేళాకు వెళ్లాలనుకుంటే విజయవాడ నుంచి ఆర్టీసీ ప్రత్యేక బస్సులు కూడా ఏర్పాటు చేసింది. ఈ యాత్రలో ప్రయాగ్రాజ్తో పాటు అయోధ్య, కాశీ పుణ్యక్షేత్రాలు దర్శించుకునే విధంగా మొత్తం ఎనిమిది రోజుల పాటు ప్రణాళిక రూపొందించింది. ఇక ఈ బస్సులు ఫిబ్రవరి ఒకటవ తేదీ నుంచి ఉదయం విజయవాడ పిఎన్బిఎస్ నుంచి బయలుదేరతాయి. రెండవ తేదీన సాయంత్రం ప్రయాగ్రాజ్ చేరుకుంటాయి. మూడున ప్రయాగ్రాజ్లోనే ఆగుతాయి. నాలుగు రాత్రి అయోధ్యకు ప్రయాణమవుతాయి. ఐదున ఉదయం అయోధ్య చేరుకుని బాలరాముని దర్శనం అనంతరం రాత్రికి వారణాసికి ప్రయాణమవుతాయి.
ఆరున వారణాసి చేరుకుని అక్కడే రాత్రికుంటాయి. ఏడున ఉదయం వారణాసి నుంచి బయలుదేరుతాయి. తిరిగి ఎనిమిదిన విజయవాడకు తిరిగి వస్తాయన్నమాట. ఈ యాత్రలో పిల్లలు, పెద్దలకు ఒకటే ఛార్జీ ఉంటుందని ఆర్టీసీ అధికారులు కూడా చెప్పారు. ఇక ఇవి కేవలం బస్సు ఛార్జీల వివరాలు మాత్రమే. భోజనం, వసతి ఖర్చులు వారే పెట్టుకోవాల్సి ఉంటుంది. ముందస్తు రిజర్వేషన్ కోసం ఆన్లైన్ కానీ లేదంటే సమీపంలో ఉన్న బస్ స్టేషన్లో కానీ ఆర్టీసీ టికెట్ బుకింగ్లో కానీ సంప్రదించవచ్చు. ఇక ప్యాకేజీ వివరాలకు వస్తే సూపర్ లగ్జరీ అయితే మనిషికి ఎనిమిది వేల రూపాయలు, star liner non A C sleeper అయితే పదకొండు వేల నుంచి, ఇంకా తర్వాత లగ్జరీ ఇలాంటివి అయితే పద్నాలుగు వేల ఐదు వందల రూపాయల వరకు టికెట్ ధరలు ఉన్నాయి. కాబట్టి మనకి అందుబాటులో ఉండే ప్యాకేజీని సెలెక్ట్ చేసుకోవచ్చు. మరి ఈ ఇన్ఫర్మేషన్ పై మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా ఈ విషయాన్ని చెప్పండి. మరిన్ని వీడియోస్ కోసం ఐడిటీవీని సబ్స్క్రైబ్ చేయండి.